డా. బి.ఆర్. అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం రావులపాలెం మండలం దేవరపల్లి గ్రామ పంచాయతీలో కోట్ల రూపాయల అవినీతి బయటపడింది. రామచంద్రాపురం డివిజనల్ పంచాయతీ అధికారి నివేదిక ప్రకారం 2021 నుంచి 2024 వరకు నిధుల దుర్వినియోగం జరిగిందని ఆరోపణలు. ఇంటి పన్ను, కొబ్బరి చెట్ల ఫలసాయం ద్వారా వచ్చిన 66.77 లక్ష రూపాయలు, 15వ ఆర్థిక సంఘం నిధులలో 97.02 లక్ష రూపాయలు ఖాతాల్లో జమ కాలేదని ప్రజలు వాపోతున్నారు. నవరత్నాల పథకంలో పేదలకు కేటాయించిన భూమిలోని 269 కొబ్బరి చెట్ల ఫలసాయం 3.24 లక్ష రూపాయలు కూడా ఖాతాల్లో జమ కాలేదని తహసీల్దార్ నోటీసు జారీ. సచివాలయం-2, ఆరోగ్య ఉపకేంద్రం పనుల నిధులు వ్యక్తిగత అవసరాలకు మళ్లించారన్న ఆరోపణలు. మొత్తంగా 1.67 కోట్ల రూపాయలు అవినీతి జరిగిందని గ్రామస్థులు లెక్కలు చూపిస్తున్నారు. సర్పంచ్ దొమ్మేటి అర్జునరావు, కార్యదర్శి పి. ఫణికుమార్, J.A.B.C. గంగూలిపై చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
తహసీల్దార్ ముందు పెట్టి డిమాండ్ పరిష్కారం చేయాలని మరి ఈరోజు రావులపాలెం మండల కేంద్రంలో తహసీల్దార్ వారికి, అంటే ఫస్ట్ క్లాస్ మేజిస్ట్రేట్ వారికి, ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ వారికి మెమోరాండం సమర్పించడానికి రావడం జరిగింది. మరి 1,70,00,000 రూపాయలు ప్రభుత్వ నిధులు ఎస్సీ ఎస్టీ అభివృద్ధులకు ఖర్చు పెట్టాలని మేము న్యాయంగా డిమాండ్ చేస్తున్నాము. అందుకోసము ఈ రోజు మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. జై భీమ్, జై బుద్ధ. చెప్పండి సర్పంచ్ గారు. రికవరీ చేయాలి, రికవరీ చేయాలి అంటే నిధులు రికవరీ చేయాలి. దేవరపల్లి పంచాయతీలో అవినీతి జరిగిన నిధులు రికవరీ చేయాలి. దేవరపల్లి గ్రామంలో అవినీతి జరిగిన నిధులు రికవరీ చేయాలి. దేవరపల్లి గ్రామంలో అవినీతి జరిగిన నిధులు రికవరీ చేయాలి. దేవరపల్లి గ్రామంలో అవినీతి జరిగిన నిధులు రికవరీ చేయాలి. దేవరపల్లి గ్రామ పంచాయతీ నందు దుర్వినియోగం కాబడిన సుమారు 1,70,00,000 రూపాయల నిధులు.
మేము న్యాయమేల కోర్టులు 5 + 6 7 డిమాండ్స్ అండి. ఈ 7 కూడా జిల్లా పంచాయతీ అధికారి వారు మీద విచారణ చేపట్టగా బయటపడ్డ అవినీతి. ఈ అవినీతి ఓన్లీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాలకు ఖర్చు పెట్టవలసిన డబ్బు ఇద్దరు ముగ్గురు కలిసి తన సొంత ప్రయోజనాల కోసం వాడుకున్నారు. అంటే ఇది ఉండదు సార్.
ఇది డిపిఎల్ఓ గారు ఇచ్చినటువంటి నివేదిక. ఈ నివేదికలో ఎంత దేని నిమిత్తం ఎంత దుర్వినియోగమైందని కూడా ఇందులో ఉన్నాయి. అయితే మీరు ఏం చేస్తారంటే సార్, ఇది మండల తహసీల్దార్ వారికి మీరు ఈ రోజు మెమోరాండం ఇస్తారు. ఈ మెమోరాండం మీద తహసీల్దార్ గారు మీరు ఏ విధమైన చర్యలు తీసుకుంటున్నారో.
డా. బి.ఆర్. అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం మండలం దేవరపల్లి గ్రామ పంచాయతీలో నిధుల దుర్వినియోగం గురించి నేను గత సంవత్సరం జూన్ జూలై నెలలో పిటిషన్ ఇవ్వడం జరిగిందండి. ఆ నిధులు ఏమైపోయినాయో తెలియదు, కానీ తిరగ్గా తిరగ ఏ విధమైన నిధులు అసలు డెవలప్మెంటే లేదు 4 సంవత్సరాల్లో. దాని మీద అసలు నిధులు దుర్వినియోగం అయిపోతుందని మా ఎమ్మెల్యే గారి దగ్గరికి సత్యానందరావు గారి పెట్టాం. సత్యానందరావు గారు ఏం చేశారంటే మీరు వెళ్ళండి నేను చేస్తానని చెప్పారు. ఆయన అనుమతితోటి, ఆయన ఆశీర్వాదంతో నేను వెళ్ళాను. డిఎల్ఓ గారికి, డిపో గారికి అందరికీ తీసి తిరగా తిరగా తిరగగా 4 నెలలకు రిపోర్ట్ ఇచ్చారండి. 1,60,00,000 దుర్వినియోగం అయ్యింది మీ పంచాయతీ అని చెప్పేసి నాకు రిటర్న్గా వారు లెక్కలతో సహా ఇవ్వడం జరిగిందండి. మరి అప్పటి నుంచి కూడా ఆ నిధులు ఏమైనాయి దాన్ని రాబట్టండి అని చెప్పేసి నేను అందరి చుట్టూ తిరుగుతున్నాను. మరి కలెక్టర్ గారు కూడా ఇచ్చాం, 2 సార్లు మెమరాండం ఇచ్చాం, కలెక్టర్ ఆఫీస్కి వెళ్తున్నాం, మరి విజిలెన్స్ కూడా ఇచ్చాం, అందరికీ ఇచ్చాం, అందరికీ కూడా తిరుగుతున్నాం. కానీ ఇంతవరకు రికవరీ చేయలేదు. ఒక్క రూపాయి ఎప్పుడు అడిగినా కూడా మా ఈవో గారు రికార్డే లేదండి, ఇన్ఫర్మేషన్ యాక్ట్ బట్టి అడుగుతుంటే రికార్డు లేదు పంచాయతీలో, నేను ఎక్కడి నుంచి వచ్చేవాడిని అంటున్నాడు. అంటే రికార్డు కూడా దుర్వినియోగం చేశారంటే ఇంకంత అంతకంటే దుర్మార్గం పెట్టండి. ఈ పంచాయతీ ఎలా పోపడతాయి, గ్రామాలు ఎలా పోపడతాయి? అసలు లేదండి. ఆ నిధులన్నీ కూడా రాబట్టాలి వాళ్ళ దగ్గర నుంచి. బంగారులో వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటున్నారు, ఈవో గుమ్మస్తాలు ఉద్యోగం చేసుకుంటున్నారు, సర్పంచ్ గారు జాగ్రత్తగా ఉద్యోగం ఆయన చేసుకుంటున్నాడు. కానీ మరి దుర్వినియోగం అయిపోయిన నిధులు రాబట్టకపోతే ఎలాగా సర్వనాశనం అయిపోతాయి గ్రామాలు. కాబట్టి ఆ నిధులన్నీ దుర్వినియోగం కాకుండా మరి జమ చేయించమని చెప్పేసి మేము కోరుకుంటున్నాను మీ అందరి ద్వారా. నమస్కారం.
దేవరపల్లి గ్రామ పంచాయతీలో మరి ఎస్సీ ఎస్టీ సప్లై నిధులు, అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి ఇంటి పన్ను, అదేవిధంగా చెరువుకు వచ్చినటువంటి ఆదాయం, అదేవిధంగా కొబ్బరి చెట్లు ఉన్నటువంటి పాటల డబ్బులు, అదేవిధంగా డ్రైనేజీ పన్ను, అదేవిధంగా మోటార్ పన్నులు అన్ని కూడా మరి అలా మరి గ్రామంలో ఉన్నటువంటి సర్పంచ్ గారు మరి ఈ 1,60,00,000 మరి దుర్వినియోగం చేత అది చాలా దురదృష్టకరమని కూడా మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వం వచ్చినటువంటి నిధులు మరి అలా సర్పంచ్ గారు మరి అలాగే మరి గ్రామ సెక్రటరీ గారు మరి 1,60,00,000 రూపాయలు మరి మరి ప్రజలకి మరి ఉపయోగపడినటువంటి డబ్బుల్ని మరి 1,60,00,000 రూపాయలలో మరి ఆ బాబుగారి సొమ్ములాగా మరి అలా జేబులో పెట్టుకుంటే అది కరెక్ట్ కాదు. ఇప్పటికైనా సరే మరి మాజీ సర్పంచ్ గారు నామలాస పోరాటంలో మరి అనేక సార్లు మరి పంచాయతీ దగ్గర కూడా మేము మరి ధర్నా కార్యక్రమం కూడా పెడతాం జరిగింది. అదేవిధంగా కూడా మరి అలా ఎంఆర్ ఆఫీస్ దగ్గర కూడా వస్తాం. మరి అది కార్యక్రమం నిరసన కార్యక్రమం కూడా చేస్తాం జరుగుతుంది. ఇప్పటికైనా సరే ప్రభుత్వాలు ఎవరైతే అధికారులు ఉన్నారో ఇప్పుడైనా సరే మా గోడు విని మరి మా గ్రామ పంచాయతీ ఉన్నటువంటి నిధుల్ని సక్రమంగా ప్రజలకి మరి మరి ఇవ్వాలని కూడా ఈ సభ మాకు తెలియజేసుకుంటూ ఉన్నాం. తక్షణమే సర్పంచ్ గారిని ఎవరైతే ఉన్నారో సర్పంచ్ గారు ఎవరైతే ఉన్నారో ఆ గతంలో ఉన్నటువంటి సెక్రటరీ గారిని ఎమ్మెల్యే మరి సస్పెండ్ చేయాలని కూడా ఈ సభ మాకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
రావులపాలెం మండలం దేవరపల్లి గ్రామ పంచాయతీ నిధులు దుర్వినియోగం అయినాయి అని నేను గత సంవత్సరం 7వ నెలలో నేను అప్లికేషన్ పెట్టడం జరిగింది, పిటిషన్ పెట్టడం జరిగింది. అది ఎమ్మెల్యే గారి ద్వారానే పెట్టడం జరిగింది. డిపిఓ గారు, డిఎల్పిఓ గారి దగ్గర తిరగడం జరిగింది. 4 నెలలకి నాకు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఏమిటంటే ఎవరికి జీతాలు ఇవ్వటం లేదు, ఏమిటంటే దుర్వినియోగం అయిపోతుంది, వర్కులు లేవు, ఏమిటి మీరు న్యాయం చేయండి అంటే 4 నెలలకి ఆయన ఇచ్చాడు. ఎవరో డిపో గారు, డిఎల్పో గారు ₹1,60,00,000 దుర్వినియోగం అయ్యింది మీ పంచాయతీ, మీకు చెప్తున్నారని చెప్పేసి నాకు నివేదిక ఇవ్వడం జరిగిందండి. అప్పటి నుంచి నేను ఎంఆర్ఓ గారికి, కలెక్టర్ గారికి కూడా ఈ నివేదిక ఇవ్వడం జరిగింది. రాజమండ్రి విజిలెన్స్ వారికి కూడా ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి తిరుగుతున్నాం. ఇన్ఫర్మేషన్ యాక్ట్ పెడితే కనీసం ఏ నిధులు ఏమైందో కూడా చెప్పట్లేదు. ఎందుకంటే మాకు అసలు పుస్తకాలు రికార్డే లేదు. ఈవో గారు చెప్తుంది ఏంటంటే రికార్డు లేదు పంచాయతీలో, నేను ఎక్కడ తెచ్చామని అంటున్నాడు ఆయన. ఎంత దుర్మార్గం, రికార్డు కూడా లేకపోతే ఇంకా దారుణం ఏంటంటే ₹1,60,00,000 దుర్వినియోగం వస్తే పంచాయతీలు ఎలా డెవలప్ అవుతుంది చెప్పండి. నేను 3 సార్లు సర్పంచ్ చేశాను, 2 సార్లు ఎంపీటీ చేశాను, మనలో సీనియర్ నాయకుడు నేను. ఎప్పుడు నేను దుర్వినియోగం చేయలేదు కాబట్టి ఎమ్మెల్యే మరి కలెక్టర్ గారి దగ్గర కూడా అది చెప్పాను. అయినా వాటిని న్యాయం చేయాలి. పంచాయతీలు మా బాగుపడాలంటే ఇటువంటి వ్యక్తుల్ని మరి ఆ డబ్బు రాబట్టాలి, పంచాయతీకి జమ కట్టాలని చెప్పేసి మనవి చేసుకుంటూ మీ అందరికీ నమస్కారం తెలియజేసుకున్నాను. ఎంఆర్ఓ గారికి మెమరాండం ఇద్దామని వచ్చాం, తర్వాత కలెక్టర్ ఆఫీస్ కూడా వెళ్తామండి. నమస్కారం.